అందరికీ నమస్కారం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపు ఆరడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియం దుర్గ మాయమ్మ కృతాబ్ధినిత్సుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఒక అమ్మ సమక్షంలో మరొక అమ్మ గురించినటువంటి నుతి. సాయివనంలో సాహిత్యం. ఇటీవలి కాలంలో అందివస్తున్న ఈ అధునాతనమైన సాంకేతికమైనటువంటి పరిజ్ఞానాన్ని ఆధారం చేసుకుని కవులను కవయిత్రులను ఒక వేదిక మీదకు చేర్చాలనేటువంటి ఒక బీజావాపన సదృశ్యమైనటువంటి సంకల్పం ఈవేళ ఒక వృక్షంగా మారింది. దానికి కారణం సుజాతమ్మ సంకల్పం. నిజానికి ఇది ఒక విశేషమైన సందర్భంగా నేను భావన చేస్తూ ఉన్నాను. చాలా పూర్వకాలం శ్రీనివాస్ ఇప్పటికే దాదాపు ముప్పై గ్రంథాలు.